అయ్యప్ప స్వామి నామస్మరణతో శబరిగిరిలు ప్రతిధ్వనిస్తున్నాయి. హరిహరసుతుడి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి వచ్చే అయ్యప్పలతో పంబా తీరం, శబరిగిరి అంతా కిక్కిరిసిపోయింది. దర్శనానికి గంటల కొద్దీ సమయం పడుతుందన్న మాట గతంలో లేదు. కానీ ఇప్పుడు ఆ మణికంఠుడి దర్శనం చేసుకోవాలంటే స్వాములంతా నిజంగానే గంటల కొద్దీ వేచి ఉండాల్సి వస్తుంది. అంటే వ్యయ ప్రయాసల కోర్చి శబరిమలకు వెళ్ళడం ఒక ఎత్తు అయితే, అంతే ఓపికగా స్వామి దర్శనం కోసం వేచి చూడడం మరో ఎత్తు. ఈ పరిస్థితులను అక్కడి ప్రభుత్వం, దేవస్థానం బోర్డు నిశితంగా గమనించాయి. ఇది ఇలాగే కొనసాగితే మకర జ్యోతి సమయానికి లెక్కకు మిక్కిలిగా తరలివచ్చే భక్తకోటిని కంట్రోల్ చేయడం కూడా కష్టమని వాటికి అర్థమైంది. దీంతో కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. స్వాములకు ఇబ్బంది లేకుండా, ప్రభుత్వానికి దేవస్థానానికి ఎలాంటి నిందా రాకుండా జాగ్రత్తగా వాటిని అమలు చేస్తామంటోంది. కేరళలోని Sabarimala పుణ్యక్షేత్రానికి ఈ సీజన్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడైతే స్వామి దర్శనానికి దాదాపు పన్నెండు గంటల సమయం పడుతుంది. దీనికోసం భక్తులు గంటల తరబడి క్యూలో వేచి ఉండక తప్పడం లేదు. చెప్పాలంటే పంబా తీరం నుంచి అయ్యప్ప కొలువైన శబరిపీఠం వరకు ఎక్కడ చూసినా భక్తులు కనిపిస్తున్నారు. డిసెంబర్లోనూ ఇదే పరిస్థితి ఎదురైంది. అప్పుడు కొంతమంది స్వాములైతే అంత సమయం ఉండలేక అయ్యప్పను దర్శించుకోకుండానే వెనుదిరగాల్సిన పరిస్థితి ఎదురైంది. అందుకే ఇలాంటి సంఘటనలు దృష్టిలో ఉంచుకున్న ట్రావెన్కోర్ దేవస్థానం కీలక నిర్ణయాలను తీసుకుంది. దీంతో పాటు ఈ నెల పదవ తేదీ నుంచి స్పాట్ బుకింగ్స్ను కూడా క్యాన్సిల్ చేసింది. మకర జ్యోతి దర్శనానికి భక్తులు ఎక్కువగా వస్తే ఈ సౌకర్యాన్ని వినియోగించుకునే అవకాశం ఉంది. అందుకే అప్పుడు ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పుడే ఈ చర్యలు తీసుకుంది. అయ్యప్ప మాల వేసుకునే స్వాములు ఎక్కువగా మకర జ్యోతిని దర్శించుకోవాలని కోరుకుంటారు. దానికి అనుగుణంగా మాలను ధరించడం, ఇరుముడి కట్టుకోవడం, ఆ సమయానికి క్షేత్రానికి చేరుకోవడం, ఇలా అన్నీ ముందే ప్లాన్ ప్రకారం చేస్తారు. కానీ అందరూ అదే సమయానికి వస్తే వారందరికీ దర్శనం చేయించడం కష్టమవుతుందని బోర్డు భావించింది. అందుకే మకర జ్యోతి దర్శనం కోసం యాభై వేల మందికి మాత్రమే అనుమతిని ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. పైగా ఆ రోజు రద్దీ ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది. అందుకే ముందు జాగ్రత్తగా మహిళలు, పిల్లల విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంది. మకర జ్యోతి నాడు వీరిని దర్శనానికి రావద్దని ముందే విజ్ఞప్తి చేసింది. ఇది కాస్త బాధాకరమైన విషయమే అయినా అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా తప్పనిసరి అంటోంది. ఈ నెల పద్నాలుగున నలభై వేల మందికి దర్శన ఏర్పాట్లు చేసింది. పదిహేనవ తేదీన యాభై వేల మందికి దర్శన భాగ్యం కల్పించగలమని ముందే చెప్పేసింది. ఈ మేరకు మాత్రమే అనుమతులు ఉంటాయని తేల్చేసింది. ఆ రెండు రోజుల్లో ఆన్లైన్ బుకింగ్ చేసుకోవాలని, వారికి మాత్రమే దర్శనానికి అవకాశం కల్పిస్తామని స్పష్టతనిచ్చింది.
ఈ నెల పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వాములందరికీ దర్శన ఏర్పాట్లను చేసింది. కానీ ఎక్కువ మంది అయ్యప్పలు మకర జ్యోతికి ముందు కానీ లేదా అదే రోజున కానీ దర్శనం చేసుకోవాలనుకుంటారు. అందుకే కొద్ది రోజులుగా అక్కడ రద్దీ విపరీతంగా పెరిగింది. ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి కీ డెసిషన్స్ తీసుకుంది దేవస్థానం. నిజానికి నీలక్కల్లో పరిస్థితి చూస్తే వేల కొద్ది వాహనాలు నిలిచిపోయాయి. సన్నిధానానికి వెళ్లే క్యూ లైన్లలో అడుగు ముందుకు పడడానికి గంటల సమయం పడుతుంది. దర్శన సమయాన్ని గంట పాటు పెంచినా ఈ రద్దీ తగ్గడం లేదు. అయితే ఇలా భక్తకోటి పోటెత్తడం వల్ల నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ పదిహేడు వరకు చూస్తే దాదాపు ముప్పై రెండు లక్షల మంది అయ్యప్పలు స్వామిని దర్శించుకున్నారు. దీంతో రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయల మేర ఆదాయం కూడా సమకూరింది. కనీసం ఇప్పటికైనా ట్రావెన్కోర్ దేవస్థానంతో పాటు కేరళ సర్కార్ ముందస్తు చర్యలు తీసుకుంటే వచ్చే ఏడాదికి ఇలాంటి సమస్యలు ఎదురుకాకుండా చూడడానికి అవకాశం ఉంటుంది.